బెల్లంపల్లి పట్టణంలో బెల్లంపల్లి నియోజకవర్గ స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించిన కాంగ్రెస్ నాయకులు. ఈ నేపథ్యంలో వారు మాట్లాడుతూ సుస్థిర పాలన కాంగ్రెస్ తోనే సాధ్యమన్నారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి, దేశంలో కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీల వల్లనే ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సుస్థిర పాలన అందుతుందని రాష్ట్ర IT పరిశ్రమల శాఖల మంత్రి, పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జ్ దూదిల్ల శ్రీధర్ బాబు అన్నారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన బెల్లంపల్లి నియోజకవర్గ స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఎంతో మంది యువజన విద్యార్థుల బలిదానాల వల్ల సాధించిన తెలంగాణ రాష్ట్రాన్ని గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ దొంగలు అహంకారంతో పాలించి రాష్ట్రాన్ని ఎంతో వెనక్కి నెట్టివేశారని అన్నారు. కొట్లాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని విధాల అభివృద్ధి పదంలో తీసుకెళ్లడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాబోయే దేశ ప్రధాని రాహుల్ గాంధీ నేతృత్వంలోనే సాధ్యమవుతుందని ధీమా వ్యక్తం చేశారు.
పార్లమెంట్లో మీకోసము ప్రతి అంశంపై పోరాడి మరి పెద్దపల్లికి దక్కే నిధులన్నీ ఇక్కడ కాలేజీలు కానివ్వండి, ఇక్కడ పాఠశాలలు, కాలేజీలు, మరి ఇక్కడ మంత్రివర్యులు ఇండస్ట్రీస్ మినిస్టర్ శ్రీధర్బాబు గారు ఉన్నారు. వారు ఇప్పుడు నేను వచ్చేటప్పుడు కూడా నాకు అడ్వైజ్ ఇస్తుండే, ప్రజాసేవ అనేది ప్యాషన్తో చేయాలా, ఒక ఇష్టంతో చేయాలా, అప్పుడు అది కష్టం అన్నట్టు అనిపించదని చెప్పి, కష్టపడే పనులన్నీ ఇష్టంతో చేస్తే అది కష్టంలా ఉండవని చెప్పి ఇప్పుడే నాకు వాళ్ళు సలహా కూడా ఇవ్వడం జరిగింది. నేను మీ అందరికీ ఒకటే మాట చెప్పదలుచుకుంటున్నాను. ఈ గత 10 సంవత్సరాలు ఏదైతే టీఆర్ఎస్ పరిపాలన ఉన్నదో, 1500 మంది ప్రాణ బలిదానాలు ఇచ్చి వాళ్ళ శవాల మీద ఏదైతే
నేను మాటిస్తున్న సోదరులారా, మీది మాది రామగుండం నుంచి బెల్లంపల్లి వరకు అందరం కూడా సుపరిచితులమే. ఒకరికొకరు ఆపదలో కాపాడుకునే వాళ్ళం. ఇలా మీ కుటుంబ సభ్యుడిగా ఏదైనా సమస్య ఉంటే వినోదనే కాకుండా, వినోద్ గారే కాకుండా శ్రీధర్ బాబు గారికి విషయం చెప్పాలంటే మీ కుటుంబ సభ్యుడు నేను మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అనేవాడు అర్ధరాత్రి ఫోన్ చేసినా ఇక్కడ సమస్య నేను కూడా మీకు అందుబాటులో ఉన్నా అని చెప్తా ఉన్నా. ఎందుకంటే నిరంతరం మీరు మా ప్రాంతానికి వస్తూ ఉంటారు, నా ప్రాంతం వాళ్ళు మీ దగ్గరకు వస్తూ ఉంటారు. దాదాపు అందరూ పరిచయం ఉన్న వాళ్ళం. ఎక్కడ వచ్చినా ఇలా రామగుండంలో చూస్తా ఉన్నారు. కేవలం శ్రీధర్ బాబు గారి యొక్క సహకారంతో మీ అందరూ రోజు వింటా ఉన్నారేమో, అవినీతికి ఆమడ దూరంగా రామగుండం నడుస్తా ఉంది. గతంలో పాలనలో ఒక పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ కి పోస్టింగ్ చేయాలంటే 25 లక్షలు 30 లక్షలు తీసుకున్న చరిత్ర. శ్రీధర్ బాబు గారు ఒకే మాట చెప్పిన.
కోరుతా ఉన్నా. ఆశీర్వాదమే కాదు, మీలో ఒక్కరిగా ఉందామని ఆలోచన చేసి రాజకీయాల్లోకి వచ్చింది. ఒక మంచి మరి విజయవంతంగా పారిశ్రామిక రంగంలో మంచి ఆలోచనతోనే ఇప్పటికే అనేక సందర్భాల్లో అక్కడ అమెరికాలో చదువుకున్నా, మళ్ళా తిరిగి వచ్చి ఇక్కడ పరిశ్రమను ఏర్పాటు చేసి ఇక్కడ 10 మందికి ఉపాధి కల్పించాలి అని ఉపాధి రంగంలో ఉండి రాజకీయాల్లోకి వచ్చి ఇదే ఉపాధిని ఎవరైతే degree, PG, engineering, professional course చదువుతున్న వారికి ఒక దశ దిశ, ఒక దిక్సూచి కావాలి, నా ప్రయత్నం నేను చేస్తాను, మీ ముందు నిలబడతానని ఆశీర్వాదం ఇవ్వాలని యువకులందరినీ కూడా కోరుతాను. రైతు సోదరులకు సంబంధించి కూడా కష్టాలు నేరుగా ఈ రోజు తెలుసుకునే ప్రయత్నం చేస్తూ రేపు పార్లమెంట్లో రైతులకు సంబంధించిన సమస్యలు వచ్చినప్పుడు, లేకపోతే మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చిరంజీవి వంశీ రైతుల గురించి మాట్లాడే సందర్భంలో ప్రభుత్వం మాదైనా కొట్లాడి పోరాటం చేసి రైతులకు రావాల్సిన అనేక అంశాలపై ఒక ఆలోచన, ఒక చదువుకున్న వ్యక్తిగా మీ ముందు ఉండి నిలబడి ఆశీర్వాదం కోరుతా ఉన్నాను. ఆశీర్వాదం ఇవ్వాలని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. అదేవిధంగా మా మహిళా సోదరులు ఉన్నారు ఇక్కడ, మా మహిళా సోదరులందరినీ కూడా కోరుతా ఉన్నా, మీలో చదువుతూ ఉన్న యువతి సోదరి మనకు సంబంధించి వారికి ఒక ఆలోచన ఇవ్వాలి. వారికి ఈరోజు మీరు కనీసం 200, 300, 400, 500 సంపాదించే శక్తి ఉన్నా ఈరోజు సంపాదించలేని వాతావరణంలో ఏ విధమైన వాతావరణం కల్పించాలి, ఆ మహిళల అక్కలకి చెల్లెలకి మరి ఉపాధి ఏ విధంగా కల్పించాలని ఆలోచన, ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని మీ ముందర ఉంచబోతారు. మా మహిళా సోదరులందరినీ కూడా కోరుతా ఉన్నాం, రాజకీయం పరంగా సేవ చేసే దృక్పథం భాగంలో ఈరోజు నేను ముందున్న వాడిని ముందుకు నిలబడతాను. రాజకీయం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.